BR9 TV Telugu news channel కి స్వాగతం. రీల్స్ మోజులో యువత చెడిపోతుంది అన్న విషయం మనం గత సంవత్సర కాలం నుండి పలు భయంకరమైన వీడియోలు చూశాం. ప్రభుత్వం, అధికారులు, పోలీసులు మరియు ప్రజలు దీని పట్ల అసహనాన్ని వ్యక్తం చేసినప్పటికీ కొంతమంది ఈ పిచ్చి మోజుల పడి ప్రాణాలకు తెగించి మరీ రీల్స్ చేయడం చాలా బాధాకరం. కాస్త అంటే కాస్త భయం లేకుండా వీడికి సాహసం. ఇంట్లో తల్లిదండ్రులు వీడి కోసం నానా కష్టాలు పడుతుంటే వీడు జల్సా వీడు. రన్నింగ్ ట్రైన్ కింద పడుకుని రీల్ చేసిన యువకుడు. సోషల్ మీడియాలో ఫేమస్ కావడం కోసం పిల్లలు, పెద్దలు సైతం ప్రమాదకరమైన స్టంట్స్ చేస్తుంటారు. కొందరు యువకులు అయితే ఏకంగా ట్రైన్ వస్తుంటే దాని కింద పడుకొని రీల్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా ఓ యువకుడు ట్రైన్ వస్తుండగా సెల్ఫీ వీడియో తీసుకుని ట్రాక్ పై పడుకున్నాడు. అనంతరం ట్రైన్ వెళ్ళగానే క్షేమంగా బయటపడ్డాడు. ఈ సంఘటన ఎప్పుడు ఎక్కడ జరిగిందో స్పష్టత లేదు. దీనికి సంబంధించిన వీడియో చూసిన నేటిజన్లు షాక్ అవుతున్నారు.